Hi hello welcome back to my channel healthy foods. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మా అండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మాని హెల్దీ వేలో రాగి ఉప్మా కింద చూపిస్తున్నాను మీకు. నేను డిఫరెంట్గా హెల్దీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మనం పోపుకి మనం శనగ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా. ఇందులోకి టమాటా చాలా బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకి బొంబాయి రవ్వ అండి. బొంబాయి రవ్వ హాఫ్ కప్ తీసుకుంటే మనం రాగి పిండి వన్ బై త్రీ కప్ తీసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు రాగి పిండిని వాటర్లో వేసుకుందాం. ఇప్పుడు మనం రాగి పిండిని ఒక గిన్నెలోకి ఇలా వేసుకుని ఈక్వల్ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చండి, కానీ కొంచెం రాగిపిండి ఎక్కువగా ఉంటే హెల్త్కి మంచిదని నేను రాగిపిండి ఎక్కువ వేసాను. లేకపోతే రెండు కూడా సమానంగా ఈక్వల్ క్వాంటిటీలో మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని రాగిపిండిని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇదిగోండి, రాగిపిండిని ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. రాగిపిండి నేను ఆల్రెడీ తయారు చేసినప్పుడే వేపేసాను కాబట్టి వేపలేదండి. లేకపోతే మీ దగ్గర ఉన్న రాగిపిండి ఒకవేళ వేపుకోకపోతే ఖచ్చితంగా పిండిని కొద్దిగా ఆయిల్ గట్రా ఏమీ లేకుండా వేపుకోవాలండి, ఓకేనా. ఒక్క ఫైవ్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు మనం పోపులు వేసుకుందాం. ముందుగా మనం శనగపప్పు, ఇందులోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్ అనేవి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇందులో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను ఎక్కువ వేసుకున్నాను, ఓకేనా. ఇందులోనే టమాటా టమాటా వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోండి, ఓకేనా. కలుపుతాం. ఇదిగోండి, మన పోపులు వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం. ఆల్రెడీ నేను పక్క స్టవ్ మీద వాటర్ మరగబెట్టుకున్నానండి. ఇప్పుడు మరిగిపోయాయి కాబట్టి మనకి పని ఈజీ అయిపోద్ది, ఓకేనా. ఈ వాటర్ పోసేసుకుందాం. ఉప్మా ఒక్కొక్కరు పలుచగా తింటారు, ఒక్కొక్కరు థిక్ క్వాంటిటీలో ఉంటే తింటారు. మీ టేస్ట్కి మీ టేస్ట్కి తగ్గట్టు మనం వాటర్ పోసుకోవచ్చండి, ఓకేనా. మన రాగిపిండి ఉంది కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు మన వాటర్ మరిగిపోతుంది. ఆల్రెడీ మరుగుపెట్టేసాం కాబట్టి చాలా ఫాస్ట్గా మరిగిపోతుంది.
ఇప్పుడు రవ్వ మరిగిపోతుంది కదా, వాటర్ సారీ వాటర్ మరిగిపోతుంది కదా, ఇప్పుడు రవ్వ వేసేసుకుందాం ఉండలు కట్టకుండా. ఓకే, ఇప్పుడు మన రాగిపిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి మన రాగిపిండి కలిపి పెట్టుకున్నది వాటర్తో కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకో. ఒక్క ఫైవ్ మినిట్స్ దీన్ని మూత పెట్టి మగ్గ పెట్టుకోండి. ఇదిగోండి మన హెల్తీ ఈజీ టేస్టీ రాగి ఉప్మా రెడీ అయిపోయింది. పైన కొద్దిగా కొరియాండర్ కొత్తిమీర వేసుకుని కలిపేసుకుని స్టవ్ కట్టేసుకోండి. ఓకేనా, సర్వ్ చేద్దాం. ఇదిగోండి ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే రాగి ఉప్మా అండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలకి తెలియకుండా రాగి పిండిని మనం ఇవ్వచ్చండి. ఓకేనా, రాగిపిండి చాలామంది పిల్లలు తీసుకోరు. ఇలా ఉప్మా రూపంలో ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు హ్యాపీగా వాళ్ళకి తెలియకుండా రాగిపిండి ఇవ్వడం వల్ల వాళ్ళ ఎముకలు చాలా ఉక్కు ఉక్కులాగా చాలా స్ట్రాంగ్గా మారుతాయండి. ఓకేనండి, బాయ్.